ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఆస్తుల సంపాదనకే రాజకీయాల్లోకి వచ్చారని, జగన్ ఐదేళ్ల పాలనలో అన్ని వర్గాల ప్రజలకు ఇబ్బందులు తప్పలేదని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పరిశీలకులు దామచర్ల జనార్దన్ ఆరోపించారు. కావలి టీడీపీ కార్యాలయంలో రా కదలిరా సభ విజయవంతానికి టీడీపీ శ్రేణులతో కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడుతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఆదాయ వనరులను గాలికి వదిలేసి అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడని మండిపడ్డారు. టీడీపీ నేతలే లక్ష్యంగా వారి ఆస్తులు విధ్వంసం చేశాడని, అక్రమ కేసులతో వేధించారని అన్నీ గుర్తుపెట్టుకున్నట్లు హెచ్చరించారు. ప్రజలు ఆలోచించాలని, సమర్ధుడైన చంద్రబాబునే ఎన్నుకోవాలని కోరారు.
పెద్దలు సుబ్బానాయుడు గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గ అబ్జర్వర్ మన సురేంద్ర గారు మమ్మల్ని కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రేపు ఎల్లుండి ప్రోగ్రామ్ ఉందో రా కదిలిరా అనే కార్యక్రమం ఈ కావల్లో ఒకసారి మన సీనియర్ నాయకులు, మండల నాయకులు, అదేవిధంగా క్లస్టర్స్, బూత్ ప్రెసిడెంట్స్, సెక్షన్ ఇన్ఛార్జీలు అందరితోటి మాట్లాడాలని చెప్పేసి ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. అందరితోటి మాట్లాడేసి మనం ఏ విధంగా ఈ ప్రోగ్రాం మనం సక్సెస్ చేయాలి, ఏ విధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది దాని మీద ఈరోజు చర్చ పెట్టుకోవడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చినప్పటి నుంచి పరిస్థితులు కింద కూలివాడి కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి, మహిళ కాడి నుంచి, రైతుల కాడి నుంచి, యువత కాడి నుంచి అందరూ కూడా సర్వనాశనం చేశాడు. అతను ఆస్తులు సంపాదించుకోవడానికి వచ్చాడు తప్పితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి, ఈ రాష్ట్రానికి ఏదో విధంగా ఉపయోగపడటానికి రాలా. పూర్తిగా ఆయన వచ్చిన తర్వాత ఉన్న ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చేసి మన రాష్ట్రంలో పెడితే అన్ని కంపెనీలు ఒక కంపెనీ కూడా లేకుండా ఈరోజు మొత్తం కూడా వెనక్కి పంపించే పరిస్థితి చేశారు. ఈరోజు ఉండే మాకు దగ్గరలో మాకు నెల్లూరుకి కానీ అటు ప్రకాశానికి కానీ మధ్యలో రామాయపట్నంలో పేపర్ మిల్లు ఆ రోజు ఇరవై ఐదు వేల కోట్లతో పేపర్ మిల్లు, ఎందుకంటే ఎక్కువ ఇక్కడ జామాయిల రైతులు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా భద్రాచలం పంపిస్తున్నారని చెప్పి ఉద్దేశంతో అది ఫౌండేషన్ స్టోన్ వేస్తే దాన్ని కూడా ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈరోజు అవన్నీ ఉండుంటే దానికి రాష్ట్రానికి కొంత ఇన్కమ్ సోర్స్ పెరిగేది, అదేవిధంగా పదహారు వేల మందికి ఉద్యోగాలు వచ్చేది, ఎన్నో కార్యక్రమాలు కూడా రాష్ట్రంలో బాగు చేసుకునే పరిస్థితులు వచ్చేది. ఒక కంపెనీ అన్న ఇన్కమ్ సోర్స్ లేకుండా అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇష్టారాజ్యంగా అప్పులు తీసుకొచ్చి బ్యాంకుల్లో కాగితాలు అప్పులు పెట్టి పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి ఈరోజు అన్ని ప్రజల మీద భారానేసి ఈరోజు రాష్ట్రాన్ని కూడా ఇరవై సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లారని కూడా మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని పాడు చేశాడు. తెలుగుదేశం వాళ్ళు ఉంటే తెలుగుదేశం వాళ్ళ ఆస్తుల మీదకి వెళ్ళారు, వాళ్ళ వ్యాపారాల మీదకి వెళ్ళారు, వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళారు, అందరి మీద కేసులు పెట్టి అనేక రకాలుగా కూడా తెలుగుదేశం వాళ్ళని ఇబ్బందులు పెట్టడం చూశారు. ఇవన్నీ కూడా మేము కూడా నోట్ చేసుకున్నాం. రాబోయే రోజులు వచ్చే తెలుగుదేశం మేము కూడా దాని చట్టపరంగా ఎవరు ఎంత అతి చేశారో ఖచ్చితంగా దాన్ని కూడా మేము కూడా దాన్ని తగ్గట్టుగానే చేయాల్సిన పరిస్థితులు కూడా తీసుకురావడం జరిగింది. తెలుగు మనకి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉండే టైంలో మేమంతా కూడా ఒక తపనతోటి ఏం పని చేయాలి, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు ఏం చేస్తే ఉపయోగం ఉంటుందో అలాంటి కార్యక్రమాలు చేసాం. ఎంతో ఫండ్స్ కూడా ఆయన ఇవ్వటం వల్ల అనేక డెవలప్మెంట్లు కూడా చేసాం. ఈరోజు కావల్లో కూడా తెలుగుదేశం టైంలో ఐదు సంవత్సరాలు అభివృద్ధి చెందింది తప్పితే ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా జరిగిందా కూడా ఆలోచించుకోవాలి ఇక్కడ ఉండే ప్రజలు కూడా. పూర్తిగా ఇక్కడ ఉండే శాసనసభ్యుడు కూడా పూర్తిగా ఎన్ని ఎన్ని రకాలుగా స్కాముల్లో కానీ ఆయన ఆస్తులు పెంచుకోవడంలో కానీ ఏ విధంగా చేశాడో కూడా ఇవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి ఈ రోజు ఉండే పరిస్థితులను కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. అలా లేకపోతే ఒక నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ కావాలనేది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు కూడా మంచి చెడు ఆలోచించుకొని ఇప్పుడన్నా కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈరోజు పరిస్థితులు కూడా బాగుపడతాయి. ఈరోజు అమరావతి ఉండే టైంలోనే ఆయన ఆ రకంగా అమరావతి ఈరోజు సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ అన్నీ కూడా ఆ రోజు కట్టడం కూడా జరిగింది. మనకుండే షార్ట్ టైంలో రెండు సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాం, మూడు సంవత్సరాలు ఉంటే దాని ప్లానింగ్, దాని ఆర్కిటెక్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఒక ఇల్లు కట్టాలంటేనే రెండు సంవత్సరాలు అవుతుంది. అలాంటిది అంత పెద్ద వ్యవస్థను తీసుకొస్తే ఇక్కడ ఏమి లేదని చెప్పి ఒక కులం అనేది అడ్డం పెట్టి మూడు రాజధానులు అని చెప్పి ఎంత మాయ చేసి నవరత్నాల్లో అనేక హామీలు ఇచ్చి ఈరోజు పూర్తిగా ఒక నవరత్నంలో ఒకటి కూడా అమలుపరచకుండా ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేయటం ఈ రాష్ట్రాన్ని కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. యువత జాబ్ క్యాలెండర్ అన్నాడు. ప్రతి ఇంట్లో పిల్లలు బయటకు వచ్చిన తర్వాత ఈరోజు ఉద్యోగాలు లేకుండా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు. వాళ్ళు బయట స్నేహాలతో తయారైపోయి ఈరోజు గంజాయికి అలవాటు అవుతున్నారు, రాంగ్ రూట్స్కి వెళ్తున్నారు. ఈరోజు ఒకటే పట్టించుకోకుండా ఎక్కడికక్కడ ఆయన అక్కడ కూర్చొని ఏదైతే ఇంట్లోకే పరిమితంగా కూర్చొని ఇంట్లో నుంచే ఎక్కడెక్కడ ఏం దోచుకోవాలో దోచుకొని ఈ రాష్ట్రాన్ని కూడా సర్వనాశనం చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకొని ప్రజలు కూడా చైతన్యం రావాలి. ప్రజల్లో కూడా మనకి రాష్ట్రంలో మనం ఏం చేయాలనేది కూడా పరిస్థితులు కూడా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంలో మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రా కదిలిరా చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రాం రేపు వస్తున్నారు కాబట్టి ఉండే కావలి ప్రజలందరూ కూడా తప్పకుండా ఆ కార్యక్రమానికి హాజరవ్వండి, జయప్రదం చేయండి. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. చెప్తుంటారు, దాన్ని ఇంకా మనం మోటివేట్ చేసుకోవాలి. ఇవాళ ఏంటంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఐదు వేల మంది ఆల్రెడీ పార్టీ క్యాడర్ ఉన్నారు. ఏంటంటే క్లస్టర్స్ ఉన్నారు, బూత్ కమిటీస్ ఉన్నాయి, సెక్షన్స్ ఉన్నాయి, అదేవిధంగా అనుబంధ సంఘాలు ఉన్నారు, స్టేట్ కమిటీలో వాళ్ళు ఉన్నారు. అన్ని పదవుల్లో ఉండే వాళ్ళే మాకు ఐదు వేల మంది మా స్ట్రెంత్ ఉంది పార్టీ క్యాడర్. దాంతోపాటు మండల పార్టీ మండల క్యాడర్ ఉండే, ఇవన్నీ కూడా క్యాడర్ని కూడా ఇంప్రూవ్ చేసుకొని క్యాడర్ ప్రకారంగా మనం తీసుకెళ్లే వాళ్ళు అందరూ కూడా కలిసి వెళ్ళేటట్టుగా మేము ప్లాన్ చేస్తున్నాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.